మార్కుస్ వార్త పదహారవ అధ్యాయము విశ్రాంతి దినము గడిచిపోగా మగ్ధలేనే మరియూ యాకూబు తల్లి అయిన మరియయు సలోమీయు వచ్చి ఆయనకు పూయవలననే సుగంధ ద్రవ్యములు కొనిరి వారు ఆదివారమున పెందలక్కడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి ఎద్దుకు వచ్చుచుండగా సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొరులించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి వారు వచ్చి కనులెత్తి చూడగా రాయి పొర్లింపబడియుండుట చూచిరి ఆ రాయి ఎంతో పెద్దది అప్పుడు వారు సమాధిలో ప్రవేశించి తెల్లని నిలువుటంగి ధరించుకొని ఉన్న ఒక పడుచువాడు కుడివైపున కూర్చుండుట చూచి మిగుల కలవరపడిరి అందుకతడు కలవరపడకుడి సిలువ వేయబడిన నా యేసును మీరు వెదుకుచున్నారు ఆయన లేచి ఉన్నాడు ఇక్కడ లేడు వారు ఆయనను ఉంచిన స్థలము చూడుడి మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలీలయలోనికి వెళ్ళుచున్నాడనియు ఆయన మీతో చెప్పినట్టు అక్కడ మీరు ఆయనను చూతురనియు ఆయన శిష్యులతోనూ పేతురుతోనూ చెప్పుడనెను వారు బయటకు వచ్చి విస్మయము వణకుచు సమాధి యుద్ధ నుండి పారిపోయిరి వారు భయపడినందున యవనితో ఏమియో చెప్పలేదు ఆదివారము తెల్లవారినప్పుడు ఏసు లేచి తాను ఏడు దయములను వెళ్ళగొట్టిన మగ్ధలేనే మరియకు మొదట కనబడెను ఆయనతో వారు దుఃఖపడి ఏడ్చుచుండగా ఆమె వెళ్ళి ఆ సంగతి వారికి తెలియజేసెను గాని ఆయన బ్రతికి ఉన్నాడనియూ ఆమెకు కనబడేననియూ వారు విని నమ్మకపోయిరి ఆ తరువాత వారిలో ఇద్దరు ఒక పల్లెటూరికి నడిచిపోవుచుండగా ఆయన మారురూపము గలవాడై వారికి ప్రత్యక్షమాయను వారు వెళ్ళి తక్కిన వారికి ఆ సంగతి తెలియజేసిరి గాని వారు వీరి మాటనైనను నమ్మకపోయిరి పిమ్మట పదనకొండు మంది శిష్యులు భోజనమునకు కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తరువాత తను చూచిన వారి మాట నమ్మనందున వారి అపనమ్మిక నిమిత్తమును హృదయ కాఠిన్యము నిమిత్తమును వారిని గద్దించెను మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును నమ్మని వానికి శిక్ష విధింపబడును నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు క్రొత్త భాషలు మాటలాడుదురు పాములను ఎత్తి పట్టుకొందురు మరణకరమైన దేది త్రాగినను అది వారికి హాని చేయదు రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను ఇలాగూ ప్రభువైన యేసు వారితో మాట్లాడిన తరువాత పరలోకమునకు చేర్చుకొనబడి దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడయ్యను వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి ప్రభువు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండేను ఆమెన్